ఆటో డ్రైవర్లు తమ వాహనాలు ఫిట్నెస్ పరీక్షల నిమిత్తం జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్లాలంటే శ్రీకాకుళం లాంటి జిల్లాల్లో చివరి నియోజకవర్గమైన ఇచ్చాపురం నుంచి సుమారుగా నూట ముప్పై నుంచి నూట యాభై కిలోమీటర్లు ఉండటంతో వారు చాలా ఇబ్బంది పడుతున్నారని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ శాసనసభ్యులు బెండాలం అశోక్ అసెంబ్లీలో ప్రసంగించారు. వాహనాల ఫిట్నెస్ పరీక్షలు జరిపించుకోకపోతే జరిమానాలు విధిస్తున్నారని, దీనిపై రవాణా శాఖ తగిన ప్రత్యామ్నాయాలు కల్పించాలని అశోక్ కోరారు.
బెందాళం అశోక్ గారు.
అధ్యక్ష, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఈ ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్స్ గురించిన ఇష్యూ అధ్యక్ష. ఇది ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి దీనివల్ల ప్రతి ఒక్క వెహికల్ కూడా జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చి అక్కడ ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్లో వాళ్ళు ఫిట్నెస్ ఇది చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అయితే ముఖ్యంగా చివరనున్నటువంటి నియోజకవర్గాలు, ఇచ్చాపురం లాంటి నియోజకవర్గాలు హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే దాదాపు నూట యాభై కిలోమీటర్ల పైన ప్రయాణం చేసి వెళ్ళి అక్కడ అక్కడ వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. దీనివల్ల వాళ్ళకి ఉన్నటువంటి విధి విధానాల ప్రకారం అరవై కిలోమీటర్లు దాటి ఏ ఆటో కూడా హైవే మీద వెళ్ళాల్సి వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. మరి అటువంటప్పుడు దీన్ని కానీ ఇంప్లిమెంట్ చేస్తే దూరంగా ఉన్నటువంటి నియోజకవర్గాల నుంచి ఈ ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్స్ వరకు వెళ్ళాలి, అక్కడికి వచ్చి ఫిట్నెస్ చేయించుకోవాలి అని అంటే అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అధ్యక్ష. ఎందుకంటే దీన్ని ఒక ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చారు అధ్యక్ష. ఈ ప్రైవేట్ ఏజెన్సీకి ఇస్తే నాకున్నటువంటి సమాచారం ప్రకారం గట్టిగా మాట్లాడితే రోజుకి రెండు లైసెన్సులు కూడా రెన్యూవల్ కానటువంటి పరిస్థితి అధ్యక్ష. ఒక్క వెహికల్ని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు వాళ్ళు ఫిట్నెస్ ఇచ్చి ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. దీనివల్ల చాలామంది ఆటో డ్రైవర్లు కానీ, లేకపోతే గూడు వెహికల్స్ కానీ, అలా ట్రాక్టర్స్ కానీ వాళ్ళు ఫిట్నెస్ చేయించుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. దయుంచి ఈ విషయంలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, ఎందుకంటే అధ్యక్ష జీరో అవర్లో ఇంకొక చిన్న సూచన కూడా అధ్యక్ష, జీరో అవర్లో వస్తున్నటువంటి అంశాలు మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఏ సభ్యులకు కూడా తిరిగి సమాధానాలు రావట్లేదు అధ్యక్ష. దీనివల్ల సభ్యులు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యని చెప్పుకున్నప్పటికీ ఆ సమస్యకి ఏ రకమైనటువంటి పరిష్కారం దొరుకుతుందని తెలియకపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయుంచి తమరు ఇక్కడ ఉన్నటువంటి మంత్రులను కానీ ఇక్కడ ఉన్నటువంటి మీ వ్యవస్థను కానీ తీసుకొని జీరో అవర్లో వచ్చినటువంటి ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం వచ్చేలాగా చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఈ సమస్య ఏదైతే ఉందో దయుంచి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు వెంటనే దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు ఫిట్నెస్కి కొంత సమయం మాత్రమే ఇస్తున్నారు. ఆ ఇచ్చినటువంటి నిర్ణీత సమయంలో కానీ చేయించుకోకపోతే వాళ్ళ మీద కేసులు రాస్తున్నారు అధ్యక్ష. చాలా పేదవాళ్ళు, మరి వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కాబట్టి దయుంచి ఈ ఈ పరిస్థితిని చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత మంత్రి గారికి ఉంది. అది మీ ద్వారా మరి మంత్రి గారు కూడా దీని మీద పరిష్కారం దిశగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
డెఫినెట్గా మీరు.